ఇది వచ్చేసి మన జార్జెట్లో సీక్వెన్స్ అంటే లైన్స్ వచ్చేసి ఇలా సెమ్కి వచ్చేస్తుంది.
ఫ్రిల్ లాగా వచ్చిందండి.
ఫ్రిల్
ఈ స్లీవ్ చూడండి, ఇలా మంచిగా పైకి మనకి బౌలాగా క్రియేట్ చేశారు.
హ్యాండ్స్ ఇలా ఎలాస్టిక్ ఇచ్చేసాము. ఇక్కడ జార్జెట్లో షిబోరి ప్రింట్ వస్తుంది కదా,
సో షిమరీ లైన్స్ లాగా వచ్చాయి. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో కొంచెం మనకి పఫ్ స్టైల్ స్లీవ్స్ ఇస్తారు. వేసుకున్నప్పుడు ఈ లుక్ బాగా కనిపించింది. కిందేమో ఫ్రిల్ తీసుకున్నారు.
ఫ్రిల్ తీసి ఉన్నాం.
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగా యూనెక్ లాగా తీసుకున్నారండి. మంచి నీట్గా పైపింగ్ ఇచ్చేసి జిప్పర్ ఇచ్చేసి డోరీస్ ఇచ్చారు. వావ్, ఎంత బాగుంది తెలుసారా ఈ కలర్, చాలా బాగుంది వేసుకుంటే కూడా.
సో అందుకని
నిజంగా అండి, మనం మెటీరియల్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలంటే ఇంత కాస్ట్ అవుతుంది.
చాలా ఎక్కువ ప్రైజే పడుతుంది. నెక్కి ఇలా ఫ్రంట్ ఇలా ఇచ్చేసాము థ్రెడ్స్ నాట్స్, ఇలా హ్యాండ్స్కి కూడా ఇలాగ వస్తుంది.
ఓకే ఓకే,
ఇది వేసుకుంటే లుక్ కనపడుతుంది అండి, అంటే జస్ట్ చూసే కన్నా కానీ వేసుకుంటేనే మనకు అర్థమవుతుంది.
కొన్ని dresses అలా ఉంటుంది.
అవును,
ఇలా ఫ్రిల్ వైజ్ తీసుకున్నారండి, step by step లాగా.
Step by double stairs frills ఇచ్చాము.
మంచి కాటన్ మెటీరియల్తో బాగుంది మెటీరియల్ అయితే చాలా.
జిప్ వచ్చేసి ఫ్రంట్ హై నెక్ ఇచ్చేసాము. జిప్ ఫ్రంట్ పెట్టాం, ఆర్ట్ షేప్ అంటాం కదా, సో అలా ఇచ్చేసి హ్యాండ్స్ సేమ్ పఫ్ లాగా ఇచ్చేసాము. ఎల్బో వరకు వస్తాయి హ్యాండ్స్.
ఓకే ఓకే, అండ్ ఇదంతా కూడా ఫ్లేరీగా వచ్చింది. మెటీరియల్ ఫాల్ ఉందండి. మనకి బ్రాసో లాగా వచ్చి పైనంతా ఇట్లా ఫర్ కనిపిస్తూ వచ్చింది. ఇంకా లావెండర్ కలర్ అండి, బాగా ట్రెండింగ్ ఉంది. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో మనకి ఫెస్టివ్ సీజన్లో చాలా హాలిడేస్ ఉంటాయి, చాలామంది వెకేషన్స్ ప్లాన్ చేస్తుంటారు కదా. వెకేషన్స్ వేసుకోవడానికి మనకి మంచి కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కలెక్షన్స్ని మీతో షేర్ చేయబోతున్నానండి. నీ లెంత్ కానీ below knee length, ankle length లాంటి frocks, georgette material and other మంచి కొత్త కొత్త జిమ్మిచూ కావచ్చు, సిల్క్ కోటాస్లో వచ్చిన మెటీరియల్స్, ఇలా చాలా వెరైటీస్ని ఈ వీడియోలో వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో Prathik collections నుంచి నేను మీతో షేర్ చేస్తున్నాను. హైదరాబాద్ కేపీహెచ్బీ జలవాయు విహార్ ఏరియాలో వీళ్ళు ఇక్కడ యూనిట్ అండి. ఇక్కడ ఏంటంటే స్టిచ్చింగ్ అదంతా ఇక్కడే చేపిస్తారు, మగ్గం వర్క్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఈ వీడియోలో మీకు 999 రేంజ్ నుంచి చూపిస్తున్నా. మంచి క్వాలిటీ ఆఫ్ స్టిచ్చింగ్ ఉంటుంది, లోపల ఇంటర్లాక్స్ అవన్నీ కూడా ఉంటాయండి, ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. కలర్స్ ఇన్ని కలర్స్ ఉన్నాయని అమ్మాయి వీడియోలో చెప్పింది. బెస్ట్ ప్రైస్ అండి, స్టిచ్చింగ్ క్వాలిటీకి ఆ ఫ్యాబ్రిక్కి నిజంగా బెస్ట్ ప్రైస్. మీరు ఇక్కడ విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఇవన్నీ మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేయొచ్చు. తర్వాత చివరిలో మీకు కొన్ని జ్యువెలరీ అండ్ కొన్ని రెడీమేడ్ dresses ని కూడా చూపించాము, అవి కూడా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా లాస్ట్ టైం మనకి బాగా హిట్ అయ్యి మళ్ళీ రిక్వెస్ట్ చేసిన కలెక్షన్స్, వెరైటీస్ చూద్దాం. హాయ్ శిరీష, ఏం స్టిచ్ చేయించావురా ఈసారి?
హాయ్ అండి. ఇత మనకి అంటే లాస్ట్ టైం మోస్ట్ రిక్వెస్టెడ్ అంటే అనమాట. లాస్ట్ టైం అన్నీ అంటే బాగా రెస్పాన్స్ వచ్చింది. Thanks for that.
మన వ్యూవర్స్కి.
వ్యూవర్స్కి కాను కస్టమర్స్ బాగా అంటే బాగా నచ్చారు.
ఓకే
అలాగే అవే అడిగారు అనమాట. సో వాళ్ళ అంటే వాళ్ళు అడిగిన విధంగా మళ్ళీ అవే చేయించాను అనమాట. అందులోనే మనకి పోయినసారి కోటాలో ఇది తీసుకొని హకోబాయ్ అని తీసుకున్నాం కదా, అందులోనే మళ్ళీ తీసుకొచ్చాము.
ఓకే
అందులో డిఫరెంట్ కలర్స్ తెచ్చాము ఈ తాప. ఇంకోటి ఫర్ ఫ్యాబ్రిక్ తెచ్చాము.
ఓకేరా, చూద్దామా? సో ఇవన్నీ ఏ లెంత్ రా?
ఇది మనకి ఇది నీ లెంత్ వస్తుందండి ఇది.
ఓకే, నీ లెంత్ గౌన్స్ సింపుల్గా విత్ షూస్ అట్లా వేసుకొని పేరప్ చేసి స్టైల్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును,
సో వీ నెక్తో మేక్ చేశారు. మెటీరియల్ ఏంటిదిరా?
మనకి ఇది వచ్చి ఫర్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
ఫర్ అంటారు దీని ఫ్యాబ్రిక్ అనేది. హ్యాండ్స్ వచ్చేసి మనకి బెల్లు హ్యాండ్స్ వచ్చేస్తుంది, బెలూన్ హ్యాండ్స్ లాగా.
ఓకే, పైన పఫ్ ఇచ్చారు,
అంటే ఇది పఫ్ అంటే వేసుకుంటే తెలుస్తుంది, ఇది దాని లుక్ అనేది వేసుకుంటే అర్థమవుతుంది మనకి.
లుక్ బాగుంటుంది.
మనకి నెక్ వచ్చేసి వీ నెక్ ఇచ్చేసాము. ఇంకా మనం చెప్పినట్టు ప్రతిదానికి మనకి డోరీస్ అనేది కంపల్సరీ ఉంటుంది, మనది తెలిసిందే కదా మన వీడియోలో ప్రతి జిప్.
యా, అయినా మళ్ళీ ఒకసారి మనం చూద్దాము. ఇలా విత్ జిప్ ఇస్తారండి. లోపల క్రేపా ఇట్లా.
ఇది క్రేప్ అంటే కాటన్కి కాటన్ వేస్తాము, ఏ మెటీరియల్కి ఆ మెటీరియల్ వేసేస్తాము.
ఓకేరా, ఇంటర్లాక్స్ ఓవర్లాక్స్ ఇచ్చారు.
ఓవర్ లాక్స్ అన్నీ ఇచ్చేసాము.
ఏ సైజులో ఉంటుందిరా ఇది?
ఇది మనకి free size, up to free size వచ్చేస్తుంది అండి మనకి ఇది.
ఓకే, ఫ్లేర్ ఈ విధంగా వచ్చింది.
ఇది మనకి లెంత్ వచ్చేసి 50 ఉంటుంది లెంత్.
ఓకే, క్రేప్ లైనింగ్ ఇచ్చారా? full lining ఇచ్చారు కదా, ఒకసారి చూపించవా?
Crepe lining, ఫుల్ లైనింగ్
లైనింగ్ ఫ్లేర్ చూపిస్తే అర్థమవుతుంది. ఓకే, ఇలా వచ్చేస్తుందండి.
ఇలా వచ్చేస్తుంది.
సింపుల్ వైర్ పీకో లాగా పీకో ఇచ్చారు.
ఇందులో
వేసుకున్నప్పుడు ఫ్రిల్లీగా బాగుంటుంది ఇది.
మనకి 4 కలర్స్ ఉన్నాయండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి 1450 వచ్చేస్తుంది.
1450
ఇది ఈ టాప్ కూడా మనకి పోయినసారి ఆఫర్ ప్రైజెస్ పెట్టాం కదా, సో అందుకే ఈ టాప్ కూడా ఆఫర్ ప్రైజెస్ పెట్టదామని అదే ప్రైజెస్ పెట్టేశాను.
గుడ్ అమ్మా, 1450 రూపీస్లో. నెక్స్ట్ అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. వేసుకున్నప్పుడు ఈ అవుట్ఫిట్ ఇలా ఇలా మనకి మంచిగా ఫ్రిల్లీగా వస్తుందండి. ఇది అబౌవ్ యాంకిల్ ఉందిరా, చూడండి ఫ్లేరీగా వస్తుంది.
యాంకిల్ అవునవును, మనకి ఇది 50 లెంత్ వస్తుందండి, అబౌవ్ నీ వస్తుంది.
It's బిలోని.
సారీ, బిలోని
ఓకే అమ్మా, same neck pattern, same sleeves.
same price.
Okay, material కూడా ఇదేనండి.
ఫర్ ఫ్యాబ్రిక్ అంటామండి ఇది.
సో కొంచెం ఎలా ఉందంటే మనకి బ్రాసో లాగా వచ్చి పైనంతా ఇట్లా ఫర్ కనిపిస్తూ వచ్చింది. ఇంకా లావెండర్ కలర్ అండి, బాగా ట్రెండింగ్ ఉంది. సో ప్రైస్ అయితే same price
same price 1450 అండి మనకి.
1450. షిప్పింగ్ రా?
షిప్పింగ్ అడిషనల్ అండి.
ఓకే,
అసలుకి ప్రైజెస్ యాక్చువల్లీ అసలు మన నార్మల్గా మళ్ళీ ఆఫర్ ప్రైజెస్ పెడదామని పెట్టేశాను. యాక్చువల్లీ ఇది మనకి 1600 అలా అమ్ముతాము, కానీ జస్ట్ మళ్ళీ అదే కస్టమర్ రిక్వెస్ట్ చేశారు కాబట్టి సో అదే ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను.
ఓకే, అప్పుడు ఇవ్వలేని వాళ్ళకి ఇప్పుడు ఇస్తున్నారు.
అవును.
ఓకే అండి. నెక్స్ట్ కాటనారా?
ఇది వచ్చేసి హకోబా అండి.
ఓకే, హకోబాలో మనకి అవునా, జిప్పు ముందుకుందా?
ఇది ఫ్రంట్, ఇది జిప్పు ఫ్రంట్ పెట్టేసాము, హై నెక్ పెట్టేసి.
ఎందుకని? ఆహా,
ఓకే, అంటే కొత్తగా ట్రై చేద్దాం, ట్రై చేయాలి కదా, సో అందుకని హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫ్రిల్ వచ్చేస్తుంది మనకి, పఫ్ లాగా.
ఓకే ఓకే, పఫ్ తీసుకున్నారు పైకి. ఎల్బో స్లీవా? ఓకే, స్లీవ్స్ దీనికి వేయలేదండి, స్లీవ్స్కి వేయలేదు కాటన్.
హ్యాండ్స్కి అంటే ఇది నోన్ అంటే అవసరం లేదు దీనికి, సో అందుకని వేయలేదు లైనింగ్.
ఓకే
ఇది మాత్రం లోపల కాటన్ వేసేసాం లైనింగ్,
ఓకే, మొత్తం కాటనారా? ఓకే, నైస్.
కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి సో కాటన్ వేసేసాం మనం లైనింగ్.
కింద ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు కదా,
ఇది మనకి పీకో చేసేయాలండి, ఇది మనం చేసిస్తాము.
చేసిస్తారు. ఇలా ఫ్రిల్ వైజ్ తీసుకున్నారండి, step by step లాగా.
Step by double stairs frills ఇచ్చాము.
మంచి కాటన్ మెటీరియల్తో బాగుంది మెటీరియల్ అయితే చాలా.
జిప్ వచ్చేసి ఫ్రంట్ హై నెక్ ఇచ్చేసాము, జిప్ ఫ్రంట్ పెట్టాం. యాక్చువల్లీ ఇక్కడ మేము బట్ట అంటే హుక్స్ పెడదాం అనుకున్నాము, హుక్స్ అంటే కొంచెం కొందరికి అన్ఈజీగా ఉంటుంది కదా, సో ఆ ఇంటెన్షన్తో జిప్ పెట్టేశాను.
ఓకే, అంటే ఫీడింగ్ వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. అండ్ మల్టీపర్పస్ వాడచ్చు. ఓకే, ఇది
ఓకే, ఇది మనకి ప్రైస్ వచ్చేసి 1550 పడుతుందండి.
1550 రూపీస్లో వస్తుంది. బాగుంది. మెటీరియల్ కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుందండి, ప్యూర్ మెటీరియల్. ఇంకొక
ఇది షిబోరి ప్రింట్ వచ్చింది కదా, సో పోయినసారి మనం ఇది అమ్మాము ఇది హకోబాలో, అది కొంచెం తక్కువ. ఇది షిబోరి ప్రింట్ వచ్చి ఇది కొంచెం ఎక్కువ కాస్ట్, అందుకని 1550 పడింది.
ఓకేరా. అసలు మనం ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలంటేనే ఇంత నీట్గా విత్ జిప్, ఈ జిప్ బ్యాక్ కూడా పెట్టించుకోవచ్చారా?
అంటే ఇప్పుడు కుదరదు, కానీ అంటే కావాలంటే అలా ఇదే ఫ్యాబ్రిక్లో తెచ్చి కస్టమైజ్ చేసి ఇస్తాను.
చేయిస్తారు. ఓకేరా. కానీ ఈ మెటీరియల్ తీసుకొని మనం ఇలా స్టిచ్చింగ్ చేయాలంటేనే చాలా కాస్ట్ అవుతుంది కదండి. చాలా బాగుంది కలర్ కూడా. ఇది చూడండి, మొత్తం 3-4 కలర్స్ ఉన్నట్టున్నాయి. వావ్, మంచి లైట్ కలర్ షేడ్లో వచ్చిందండి. ఓకేనా. 1550. సైజెస్ ఏ సైజ్ దాకా adjust చేయడం?
Sizes adjustment up to free size వచ్చేస్తుందండి, XXXL అలా వచ్చేస్తుంది మనకి.
ఓకే, మీరు స్టిచ్ చేసి పంపిస్తారా?
స్టిచ్ చేసి పంపిస్తాను.
ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్.
ఏ సైజ్ కావాలంటే ఆల్టరేషన్ చేసి చేసి పంపించాను.
ఇది నీ లెంత్ ఫ్రాకా?
ఇది నీ లెంత్ ఫ్రాక్, పోయినసారి అమ్మాం కదా మనము, సో అందులో ప్యాటర్న్ అనమాట.
ఓకే. ఓకే అండి. ఇలా మీకు మంచి ఫఫ్ తీసుకున్నారండి, బాగా బెలూన్ స్టైల్ ఫఫ్ తీసుకొని ఇక్కడ ఇలా ఇచ్చేసారు. ఓకేరా. ఎంత పడుతుందమ్మా?
ఇది మనకు వచ్చేసి 1300 అండి.
1300. ఇలా కింద మంచి ఫ్రిల్ ఇచ్చేసారండి.
ఫ్రీ ఇచ్చేసాం.
ఫ్రంట్ బ్యాక్ నీట్గా ఫ్రిల్ వచ్చింది.
ఇది షార్ట్ వస్తుంది, నీ length lining.
Okay, pure cotton lining ఇచ్చారు.
ఏమన్నా సింగిల్ కలర్ ఉంది అంటే యాక్చువల్ కలర్స్ ఇంకా అవ్వలేదు.
ఇది దీంట్లో ఒక సింగిల్ కలరా?
సో కావాలి ఇందులో మనకి నన్ను వాట్సాప్ పిన్ చేయమనండి, నేను పెడతాను.
ఓకే, కలర్స్ ఏమేమి కలర్స్ ఉన్నాయి?
కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా, వాళ్ళకి నచ్చింది చేసేసుకోవచ్చు.
ఓకే ఓకే అమ్మా.
ఇది మనకు వచ్చేసి కోట అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ అన్నమాట ఇది.
లైట్ వెయిట్లో.
లాస్ట్ టైం అడిగారు కదా, సో అందుకని మళ్ళీ కస్టమైజ్ చేసి ఇచ్చాను. ఇది వచ్చేసి అంబ్రిల్లా కట్ మనకి.
ఓకే
ఇది నెక్ వచ్చేసి ఇలా ఇచ్చేసాము, ఒక హార్ట్ షేప్ అంటాం కదా, సో అలా ఇచ్చేసి హ్యాండ్స్ సేమ్ పఫ్ లాగా ఇచ్చేసాము.
ఓకే
ఎల్బో వరకు వస్తాయి హ్యాండ్స్
ఓకేరా. ఓకే. అండ్ ఇదంతా కూడా ఫ్లేరీగా వచ్చింది. మెటీరియల్ ఫాల్ ఉందండి, కోటా మెటీరియల్, ఫాలింగ్ మెటీరియల్. ఇలా మొత్తం వైర్ పీకోతో వచ్చింది. లైనింగ్ దీనికి వచ్చేసి క్రేప్ ఇచ్చారు.
విత్ లైనింగ్ అండి, క్రేప్. అవును, ఇది మనకు వచ్చేసి 1350 పడుతుందండి.
ఓకే, ఇది సిల్క్ కోటా కదా మెటీరియల్, కాటన్ ఏం కాదు.
అవును,
ఫ్రంట్ నెక్ ఇలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. బ్యాక్ నెక్ ఏమో మనకి ఇలా డీప్ తీసుకున్నారు. అండ్ ఇది తీసేస్తే మీకు ఇలా ఫ్లేరీగానే వస్తుంది. అండ్ జిప్పర్ ఇచ్చేసారండి. ప్రతిదానికి కూడా జిప్ ఇస్తున్నారు మ్యాక్సిమం.
జిప్ ఇస్తాము. అవును, డోరీస్ జిప్ అనేది కంపల్సరీగా ఉంటుందండి ప్రతిదానికి.
ఓకే ఓకే అమ్మా. 1350, 1350 రూపీస్లో మనకి చాలా అట్రాక్టివ్ మెటీరియల్, మంచిగా ఉందండి.
అవునండి.
కలర్స్ కూడా బాగున్నాయి. And soft material, Kota material, light వెయిట్లో వస్తుంది.
సో అందులోనే వేరే మంచిగా ఉంటుందండి ఇది.
ఓకే,
కాలేజెస్ గర్ల్స్ కానీ ఇవి
సీ గ్రీన్ కలర్లో వచ్చిందండి అది. ఇది కూడా కోటా మెటీరియల్లోనే మనకి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్తో వచ్చింది.
ఫ్లోరల్ డిస్టెన్స్
కలర్ కొంచెం చిన్న పూల ప్రింట్తో వచ్చిందండి.
ప్రింట్
వీటన్నిటికీ కూడా స్లీవ్స్ మనకి సింపుల్గా ఇలా పఫ్తో వచ్చేస్తాయి. ఓకేరా.
సింపుల్గా వేసుకోవటానికి అంటే జస్ట్ టెంపుల్స్కి వెళ్తాం కదండి, అలాంటి వాటికి బాగా యూజ్.
అవును, షాపింగ్స్కి, వెకేషన్స్కి విత్ షూతో పైరప్ చేసేసి అమ్మాయిలు అయితే చాలా స్టైల్ చేస్తున్నారు ఇలాంటి షార్ట్ లెంత్ ఫ్రాక్స్ తోటి.
షాపింగ్ అది
ఇది నీ వర్క్ వస్తుందమ్మా, మోకాలు కిందకు వచ్చింది కొంచెం.
అన్ని మోకాల కిందకి వచ్చేస్తుంది. అవును,
ఓకే, మీకు లెంత్ ఎంతగా ఉందనేది అడిగితే ఎంత లెంత్ రా ఇది?
ఇది 50 ఉంటుందండి ఇది కూడా.
50 లెంత్.
ఓకే, జార్జెటా?
ఇది వచ్చేసి జార్జెట్. అంతకుముందు మన బటర్ నిన్న పోయినసారి బటర్ఫ్లైస్ అమ్మాం కదా, సో బటర్ఫ్లైస్ కాకుండా ఈ తప్ప ఈ ప్రింట్ తీసుకున్నాను అనమాట.
అవును. ఓకే.
ఈ ప్రింట్లో హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట, ఫ్రిల్స్ ఇక్కడ హ్యాండ్స్.
ఓకేనా. ఇలా ఇటువైపున కూడా మనకి స్క్వేర్
నెక్ వచ్చేసి అది స్క్వేర్ నెక్ ఇచ్చేసాం మనము. బ్యాక్ ఏమో రౌండ్ నెక్ ఇచ్చేసాము. ఇలా ఫ్రిల్స్ పెట్టామన్నమాట, డబల్ ఫ్రిల్స్.
జిప్. ఓకే.
ఇక్కడ మనకి అవుట్ పెడతాం, ఇప్పుడు ఫ్రిల్ అనేది బయటకు పెడతారు కదా, ఇప్పుడు ట్రెండీగా ఉంది కదా, సో అలా పెట్టేసామన్నమాట దీనికి స్టైల్గా.
అవునండి అవునండి, కొంచెం స్టైల్గా కనిపించింది,
అంటే అంతకుముందు మనము లోపల పెట్టేసేవాళ్ళం, ఈ తప్ప ఇలా కానీ మంచిగా ఉండాలని ఫ్లేర్ మాత్రం బాగా ఎక్కువ ఉంటుందండి.
కనిపించేలాగా. బాగుంది.
ఇందులో వేరే కలర్ ఉందండి.
ఎంతమ్మా ప్రైస్ ఇది?
ఇది మనకి 1400 పడుతుందండి.
1400లో. సో ఇవన్నీ కూడా మెటీరియల్ తీసి చేస్తారండి, ఫ్యాబ్రిక్ శారీ కాదు కదా, శారీతో చేశారా?
శారీతో కాదండి, ఇది మనకి మెటీరియల్ అండి.
Fabric.
Sari అంటే ఇప్పుడు 5 వస్తుంది, బ్లౌజ్తో 5 6 అంటే సరిపోదు కదా.
Okay
ఇది మనకి 6 మీటర్స్ పైన పడుతుంది అనమాట ఇలాంటివి.
okay okay, nice one. So మనం విడిగా ఫ్యాబ్రిక్ తీసుకుంటే కూడా కొంచెం మంచి క్వాలిటీ వస్తుంది కదా. అండ్ ఇంకొకటి ఫ్లోరల్ ప్రింట్లోనే అండి.
ఇది కూడా జార్జెట్లోనే. ఇది మనకు వచ్చేసి ఇది చుడీ హ్యాండ్స్ ఇచ్చేసాము.
ఓకే అండి. సో స్లీవ్స్కి ఇలా మీకు ఎండింగ్లో బటన్ ఇచ్చారండి. లాంగ్ స్లీవ్స్ వేసుకుంటే బాగుంటుంది.
వేసుకుంటే కుచ్చులాగా అంటే బాగా చుడీ హ్యాండ్స్ వస్తుంది, అలా లుక్ వస్తుంది అండి. ఇది రౌండ్ నెక్
ఓకే, కిందేమో ఫ్రిల్ తీసుకున్నారు, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగా యూనెక్ లాగా తీసుకున్నారండి.
ఫ్రిల్ తీసి ఉన్నాం.
మంచి నీట్గా పైపింగ్ ఇచ్చేసి జిప్పర్ ఇచ్చేసి డోరీస్ ఇచ్చారు. ప్రైస్ రా
ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, 1400.
1400, షిప్పింగ్ అయితే అడిషనల్.
షిప్పింగ్ అడిషనల్ అండి. ప్రైజెస్ కూడా మనకి ఆఫర్లోనే పెట్టామండి. ఈ తాపు కూడా మనకి ఇప్పుడు దసరా వస్తుంది కదా నెక్స్ట్ వినాయక చవితి అయిపోయినాక, సో అందుకని
ఓకే, అవును. వావ్, ఎంత బాగుంది తెలుసారా ఈ కలర్, చాలా బాగుంది వేసుకుంటే కూడా. నిజంగా అండి, మనం మెటీరియల్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలంటే ఇంత కాస్ట్ అవుతుంది.
చాలా ఎక్కువ ప్రైజే పడుతుంది.
ఓకేనా,
మన దగ్గర కాస్ట్ తక్కువే ఉంటుందండి, అంటే అందరికీ తెలిసిన విషయమే అది.
విజిట్కి రావచ్చు అమ్మ ఇక్కడికి.
విజిట్కి చేయొచ్చండి.
జలవాయు విహార్ కేపీహెచ్బీ మెట్రోకిను మనకి జేఎన్టీయూ మెట్రో కొంచెం దగ్గర.
జల్వాయు విహార్లో ఉంటాం, కేపీహెచ్బీ, కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
ఓకే, సో ఇది కూడా లాంగ్ వ్రిస్ట్ వరకు వచ్చే స్లీవ్స్ అండి.
వెస్ట్ వర్క్ అవును.
ఈ ప్రింట్ నచ్చితే మీరు ఈ డిజైన్ కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సో sarees తో చేసే డిజైన్స్ కాకుండా ఫ్యాబ్రిక్స్ తెచ్చి వీళ్ళు మంచిగా డిజైన్ చేశారు. సో మన దగ్గర మగ్గం వర్క్స్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది కదా,
స్టిచ్చింగ్, మగ్గం వర్క్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. లాస్ట్ టైం కస్టమైజ్ అంటే కొందరు కస్టమైజ్ కొంత రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా కొందరికి స్పెషల్గా, అలా కూడా చేయించుకున్నారనమాట.
అవి కూడా ఓకే,
ఇది వచ్చేసి మన జార్జెట్లో సీక్వెన్స్ అంటే లైన్స్ వచ్చేసి ఇలా సెమ్కి వచ్చేస్తుంది.
ఫ్రిల్ లాగా వచ్చిందండి.
ఫ్రిల్
ఈ స్లీవ్ చూడండి, ఇలా మంచిగా పైకి మనకి బౌలాగా క్రియేట్ చేశారు.
హ్యాండ్స్ ఇలా ఎలాస్టిక్ ఇచ్చేసాము ఇక్కడ.
ఓకేనా, సో పఫ్ ఇచ్చారు, నీట్గా ఉంది. మంచి beautiful neck, front and back neck కూడా చూపిద్దామా. You neck వచ్చింది, జిప్ వచ్చేసిందండి.
back వచ్చేసి జిప్.
ఓకే, స్లీవ్స్ కూడా బాగుంటుంది, వేస్తే బాగుంటుంది స్టైల్గా.
ఇది మనకు వచ్చేసి 1300 పడుతుందండి.
ఓకే, 50 లెంతా?
50 లెంత్ ఉంటుంది ఇది,
50 లెంత్. ఓకే అమ్మా, 1300. Same material with different print అండి.
with different prints అండి.
ఓకే, ఫ్రంట్ వచ్చేసి దీనికి ఇలాగా నెక్ ఇచ్చారు.
ఇలా
ఓకే, సైజ్ మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజు.
హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చేసామండి. ఇక్కడ థ్రెడ్స్ నాట్స్ ఇచ్చేసాము ఇక్కడ, ఇలా వచ్చేస్తుంది హ్యాండ్స్.
ఓకేనా, ఓకే అమ్మా,
అంటే డిఫరెంట్గా చూద్దాం, అంటే ప్రతిసారి అదే కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని తీసుకున్నాము.
ఒకేలాగా కాకుండా. ఓకేనా,
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
ఓకే. సో ఇంకొక వెరైటీ అండి.
ఓకే ఓకేరా. ఇలా పఫ్తో మీకు ఈ విధంగా ఎలాస్టిక్తో వచ్చేసింది. విత్ లైనింగ్ ఉంటాయండి ప్రతిదీ కూడా.
అవును,
ఓకే, ఎంత ఇది?
ఇది కూడా సేమ్ ప్రైస్ 1300.
ఓకే, 1300లో.
అవును,
సో ఇది జార్జెట్ బ్రాసో మెటీరియల్. ఓకే, ఇలా కింద ఫ్రిల్ వచ్చింది, ఇదంతా కూడా ఈ విధంగా డిజైన్.
ఇందా చూసాం కదా ఒకదానికి మోడల్ సేమ్ అలాగా నెక్కి ఇలా ఫ్రంట్ ఇలా ఇచ్చేసాము థ్రెడ్స్ నాట్స్, ఇలా హ్యాండ్స్కి కూడా ఇలాగ వస్తుంది.
ఓకే ఓకే,
ఇది వేసుకుంటే లుక్ కనపడుతుంది అండి, అంటే జస్ట్ చూసే కన్నా కానీ వేసుకుంటేనే మనకు అర్థమవుతుంది.
కొన్ని dresses అలా ఉంటుంది.
అవును, 1300 అండి.
ఇది 1350, 1300. ఓకే, సో అంతే, అన్నిటికీ ఇంటర్లాక్స్ అయితే మీకు ఇచ్చారు.
ఇది హై నెక్ వచ్చేస్తుంది మనకి.
ఓకేరా, ఫ్లోరల్ ప్రింట్స్లో జార్జెట్ మెటీరియల్. ఓకే
ఇవి మనకి జార్జెట్లో ఏం తీసుకున్నా 1300 అండి. ఇవి ఇది స్టేట్స్ పెట్ట మనకి ఫ్రిల్ పెట్టైనా తక్కువ. ఇది నార్మల్గా స్టిచ్చింగే మనకి అబోవ్ 1500 అలా ఉంటాయి మనకి నార్మల్ బయట అయితే ఫ్రిల్స్ పెడితే. కానీ మనకి ఫ్యాబ్రిక్ విత్ స్టిచ్చింగ్తో కలిపి మనకి 1300కి ఇచ్చేస్తున్నాం మనం.
ఓకేరా, Okay, nice one. Okay అండి, ఇదొక కలర్ ఉంది జార్జెట్లో, ఇది కూడా మీకు 1300లోనే.
ఇదొక
ఇప్పుడు వచ్చినవన్నీ ఇక్కడ ఫ్రిల్ లాగా ఇచ్చారు కదా, ఇదేంటంటే ఇట్లా మనకి ఫ్లేరీగా నీట్గా అంబ్రెల్లా కట్లో కింద ఫ్రిల్ ఇచ్చారండి, సింపుల్ ఫ్రిల్.
అంబ్రిల్లా వచ్చి ఫ్రిల్ ఇచ్చాం. హ్యాండ్స్ వచ్చేసి 3/4.
ఓకే, ఇక్కడ నెక్ స్టైల్ ఈ విధంగా ఇచ్చారండి. బ్యాక్ ఏమో యూనెక్ తీసుకున్నారు. ఇంకా కలర్ డిజైన్ నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. 1300 షిప్పింగ్ అడిషనల్. ఇక్కడ హైదరాబాద్లో ఉంటే KPHBలో ఉంటుంది, జలవాయు విహార్.
లాస్ట్ టైం చాలామంది విజిట్ చేశారండి, అండ్ అలాగే ఆఫ్లైన్లో విజిట్, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకున్నారు. మంచిగా రెస్పాన్స్ వచ్చింది. Thanks for that అంటే మన వ్యూవర్స్ అందరికీ.
ఓకే అమ్మా, సో ఓకేరా, ఇది ఇంకొక కలర్ అండి జార్జెట్లోనే మనకి లైట్ కలర్ క్రీమీ షేడ్ మీద ఫ్లోరల్ డిజైన్.
ఇది 3/4 అండి.
ఓకే, ఇలా వస్తుంది.
హ్యాండ్స్ 3/4.
ఓకేరా, కలర్ అండి.
ఇది వచ్చేసి మనకి షార్ట్ వచ్చేస్తుంది, అంటే నీ లెంత్ వరకు వచ్చేస్తుంది మనకి ఇది.
ఓకే
హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఫ్రిల్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇలాగ ఎలాస్టిక్ వచ్చేస్తుంది మనకి.
ఓకే,
సో ఇది వచ్చేసి మనకి 1200 అండి షార్ట్.
షార్ట్ బాగుంటుంది సింపుల్గా. ఓకే అమ్మా. అండ్ ఇది ఇంక ఇప్పుడు ఎవర్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ లాగా రన్ అవుతుంది.
కాబట్టి అసలు లాస్ట్ టైం అడిగారు కస్టమర్లు, నేను మళ్ళీ రీస్టాక్ చేసి వాళ్ళకి కస్టమైజ్ చేసి మళ్ళీ ఇచ్చాను.
ఓకే అమ్మా.
సో ఇదైతే బాగా అసలు లాస్ట్ టైం దీనికి పీకో చేయాలండి, పీకో చేసి ఇచ్చేస్తాను.
ఓకే
సో ఇది వచ్చేసి మనకి 1100 అండి. లాస్ట్ టైం ఇచ్చినట్టే ఇది అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను నేను.
ఓకే, ఇలా పఫ్ స్లీవ్ ఇచ్చారండి. సో ఇదేం మెటీరియల్?
ఇది మనకి జార్జెట్టేనండి, జార్జెట్లో షిబోరి ప్రింట్ వస్తుంది కదా.
సో షిమరీ లైన్స్ లాగా వచ్చాయి. ఓకే, స్లీవ్స్ వచ్చేసి ఎల్బో కొంచెం ఇలా మనకి పఫ్ స్టైల్ స్లీవ్స్ ఇస్తారు. వేసుకున్నప్పుడు ఈ లుక్ బాగా కనిపించింది. కలర్ డార్క్ కలర్ చాయిస్తో ఉందండి.
ఇది మనకి అవును, ఇది సింగిల్ పీస్ ఉందంటే అండి 1250 అండి మనకి.
ఎంత? ఓన్లీ 1250. Dola silk.
ఇది వచ్చేసి డోలా సిల్క్ మనకి. డోలా సిల్క్లో మనకి హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వర్క్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, పఫ్లా అంటే పఫ్ లాగా వచ్చేస్తుంది.
Okay, black colour. ఓకే
సో ఇది మనకు వచ్చేసి 1250 అండి. దీంట్లో మనకి ఎల్లో కలర్ ఉంది.
ఓకే
కలర్ అంటే నేను పిక్ పెడతాను, అది ఇంకా కస్టమైజ్ చేసేయాలి, చేసి ఇచ్చేస్తాను కావాలంటే.
okay ఓకేరా.
ఇదండి.
ఇది వచ్చేసి మనకి జార్జెట్ మీద బుటీస్ వస్తాయి అన్నమాట, కొంచెం షైనింగ్ ఫ్యాబ్రిక్ లాగా.
ఓకే
హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది, నెక్ రౌండ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్స్ నాకు కావాలంటే మెసేజ్ చేయండి, నేను కలర్స్ పిక్స్ పెడతాను.
ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
ఇందులో మనకి 3-4 ఉండాలండి, 3-4 ఉన్నాయి.
ఓకే
పిక్స్ నేను సెండ్ చేస్తానండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో జస్ట్ డిజైన్ ప్రింట్ మారుతుంది మనకి ఇది.
ఓకే, దీని మీద ఉండే డిజైన్ మారింది. ఇదైతే చాలా ఫ్లేరీగా వచ్చిందండి. ఓకే.
నాకు కలర్స్ పిన్ చేయమని, పిన్ చేసి మెసేజ్ చేసేస్తే నేను పెట్టేస్తాను.
సో అందులో కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, మీకు కలర్స్ పంపిస్తారు తను. ప్లెయిన్గా ఇది కొంచెం crushed shimmery kind of material. దగ్గర నుంచి చూస్తే మెటీరియల్ బాగుంటుందండి. ఏదైనా మంచి మెటాలిక్ బెల్ట్తో పేరప్ చేసేస్తే స్టైలిష్ వస్తుంది. స్లీవ్స్ మీకు లాంగ్ స్లీవ్స్ వచ్చాయి అండ్ స్క్వేర్ నెక్ అండి. బ్యాక్ ఏమో యూ నెక్ తీసుకున్నారు విత్ జిప్ తోని, బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది మనకు వచ్చేసి 1199 అండి.
1199. ఓకే, కొంచెం డార్క్ కలర్ షేడ్ అండి. ఓకే
హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్.
ఓకేనా. నెక్స్ట్.
ప్రైస్ వచ్చేసి 1199 అండి. అందులోనే వేరేది, అంటే ఇందాక ప్లెయిన్ చూసాం కదా, సో దాని మీద సీక్వెన్స్ వచ్చారంటే ఇలా వస్తాయి కదా చిమ్కీలాగా సీక్వెన్స్ అలాగా.
ఓకేనా.
సేమ్ ప్రైస్ అండి ఇది.
ఓకే
సేమ్ ప్లెయిన్లోనే
ఓకే
వేరే కలర్,
ఓకే. సేమ్ ప్రైజా?
Same price. ఇది మనకు వచ్చేసి లైన్స్ వచ్చేస్తాయి, ఇలా లైన్స్ మీద లైన్స్ లైన్స్ వస్తాయి మనకి ఫ్యాబ్రిక్లో.
ఓకే
హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ ఎలా పఫ్ లాగా, అంటే పఫ్ లాగా వచ్చి అంటే ఇలాగ వస్తుంది మనకి, బెలూన్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే
ఇది మనకు వచ్చేసి 1250.
ఓకే. అదే డిజైన్, కలర్ వేరండి.
కలర్ వేరు. మనం ఈ వీడియోలో ఏం చేస్తున్నామంటే దీనికి స్టైలిష్గా మనకి జ్యువెలరీ కూడా సెట్ చేసి ఇస్తానండి, లాస్ట్లో చూపిస్తాను అవి.
ఓకే. సో జ్యువెలరీ ఉన్నాయి తన దగ్గర కొన్ని, మీ డ్రెస్సుల మీదకి మ్యాచ్ అయ్యేటివి కావాలంటే తీసుకోవచ్చు వీటితో పాటు. ఇదమ్మా ప్రైస్?
ఇది సేమ్ ప్రైస్
ఓకే, 1250 rupees.
50.
Okay, yellow colour బాగుంది. ఈ జరీ లైన్స్తో ఈవినింగ్ పార్టీస్కి, నైట్ పార్టీస్కి సింపుల్ వాటికి బాగుంటుందండి. సో ఓకే, మెత్తగా ఉంటుంది మెటీరియల్, మీరు వెకేషన్స్కి కూడా వాడుకోవచ్చు.
అందులోనే యాష్ కలర్ కొంచెం
సో మనకు వచ్చేదంతా ఇంకా హాలిడే సీజన్ కదా, వెకేషన్స్కి వెళ్ళినప్పటికీ ఇలాంటివి చాలా బాగుంటాయండి. సో పండగల్లో మనం ఆ హాలిడేస్ని వెకేషన్కి ప్లాన్ చేసినట్లయితే ఈ అవుట్ఫిట్స్ అన్నీ మీకు బాగా నప్పుతాయి. సేమ్ ప్రైస్లో ఉన్నాయండి, 1250. ఇదిరా జిమ్మిచూనా?
ఇది మనకి జిమ్మిచ్చు.
జిమ్మిచూలో స్లీవ్స్ ఇలా ఇచ్చారండి, అంటే మళ్ళీ సపరేట్ స్లీవ్స్ ఏం పెట్టకుండా ఇలా ఇచ్చేసారు, ఫ్రిల్డ్ స్లీవ్స్. ఓకే
ఓకే,
ఓకేరా.
ఇందులో కలర్స్ 2 అంటే దీనిలో కలర్స్ ఉన్నాయండి.
ఎన్ని కలర్స్ వస్తాయి?
ఇది 4 వస్తాయండి కలర్స్ దీనిలో మనకి.
ఓకే, అదొక డిజైన్, ఇదేమో స్లీవ్స్ ఇచ్చావా దీనికి?
స్లీవ్స్ ఇచ్చే, అవును,
ఒకవేళ ఫ్యాబ్రిక్ అవైలబుల్ ఉంటే ఏదైనా వేరే స్లీవ్స్ చెప్పినా పెట్టిస్తారు.
వేరే స్లీవ్స్ కంటే పెట్టేస్తాము.
ఓకే
జస్ట్ నాకు ఇలా ఫ్యాబ్రిక్ కావాలంటే కస్టమైజ్ చేసి ఇస్తాము, అంటే వాళ్ళకి తగ్గట్టు.
ఓకే అమ్మా. ఓకే.
ఇది వచ్చేసి మనకి 1100 పడుతుందండి జిమ్మిచ్చు అనేది.
సో జార్జెట్లో
ఇవి జార్జెట్లో షార్ట్స్. లాస్ట్ టైం షార్ట్స్ అమ్మా కదా, అందులోనే షార్ట్స్ తీసుకున్నాం.
ఇలా మీకు ఇలా స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్ ఫ్రిల్లో ఇచ్చేసారండి.
3 స్టేట్స్ వచ్చేస్తాయి అనమాట.
ఓకే, రౌండ్
ఇది మనకి వచ్చేసి జస్ట్ 999 అండి మనకి.
999. ఓకే, ఇది ఎట్లా అంటే యూ లాగా వస్తుందండి. మీకు బ్యాక్ కూడా యూ నెక్ వచ్చేసి జిప్. దీనికి కూడా జస్ట్ 999లో వేసుకుంటే బాగుంటాయి. షార్ట్ గౌన్స్ ఇవి స్టైలిష్గా. అండ్ ఇది ఇంకొక కలర్ అండి, అందులోనే ఫ్లేరీగా ఫ్రిల్డ్గా స్టిచ్చింగ్ చాలా టైం తీసుకుంటుంది ఇది. ఓకేనా, 999లో ఉన్నాయి ఇవన్నీ. ఇదొక కలర్ ఉందండి, ఇదొక ప్రింట్ గ్రీన్లో.
ఇది ఒక print.
ఇంకేదైనా customization, family combos,
Family daughter mom and daughter combos ఏది కన్నా మేము చేసి ఇస్తామండి.
వాళ్ళు ఏదైనా ఫోటో ఇచ్చేసినా కూడా మీరు చేసి చేస్తారు.
లాస్ట్ టైం కూడా అదే ఆర్డర్స్ చాలా తీసుకున్నామంట. ఒక 30 dresses పైనే కస్టమైజ్ చేసి ఇచ్చాము. అంటే మనే కాకుండానే వాళ్ళే ఇచ్చేసాము.
ఓకే
ఒక్కొక్క కస్టమర్ వచ్చి 10 అలాగా తీసుకున్నారు ఒక్కొక్కరు.
ఓకే, సూపర్ బాబా.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు జిమ్మిచ్చులో ప్రింటెడ్ అండి. ప్రింటెడ్ ఇది. దీంట్లో కలర్స్ ఉంటాయి, కలర్ చార్ట్ ఉంటుంది, ప్రింట్స్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
నేను ప్రింట్ మీకు కావాలంటే నేను కస్టమైజ్ ఇంకా చేయాలా ఉన్నాయి. సో వాళ్ళకి కావాలంటే నేను పిక్స్ పెట్టమని పెడతాను.
ఓకే
ఇది మనకు వచ్చేసి 1500 అండి.
ఓకేనా, బాగుంది మెటీరియల్ ఇది.
ఇది అంబ్రిల్లా వచ్చేస్తుంది.
కలర్స్ ఎన్ని ఉన్నాయిరా దీంట్లో ఇంకా?
దీంట్లో అంటే కలర్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి మన దగ్గర, కానీ కస్టమైజ్ చేసి ఇవ్వలేదు.
ఓకే, ఫ్యాబ్రిక్ ఉంది, నడుస్తూ ఉంది వర్క్.
కానీ అవును,
ఓకే, ఇదమ్మా.
ఇది మనకు వచ్చేసి నెట్.
ఓకే
ఇది టిష్యూ అంటాం, టిష్యూ క్లాత్. టిష్యూ క్లాత్ మీద ఇలా బుటీస్ వచ్చేస్తుంది,
ఓకే, పైన ఏమో హెవీ బనారసి మెటీరియల్ తీసుకున్నారు, ప్రిన్స్ కట్ ఇచ్చారండి ట్రెడిషనల్గా.
బనారస్ వచ్చేస్తుంది,
ఇక్కడంతా స్కాలప్ చేసి పైన ఏమో ఇక్కడ పైపింగ్ చేసేసారు, హై నెక్.
కట్ వర్క్ వచ్చేసింది ఇలా హ్యాండ్స్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ అంటాం కదా, బోట్ నెక్ ఇచ్చేసి రౌండ్ నెక్ పాట్ నెక్ ఇచ్చేసాం వెనక.
ఓకే అండి, ఎంత ఇది ప్రైస్?
ఇది మనకు వచ్చేసి 1700 అండి ఇది.
1700.
అవును,
ఓకే, ఎన్ని కలర్స్ దొరుకుతాయి దీంట్లో?
ఇందులో అంటే డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి అనమాట. ఇందులో మన దగ్గర అయితే ప్రజెంట్ 3 ఉన్నాయి.
ఓకేనా, ఇది ఇంకొకట. ఓకే, దీనికేమో కొంచెం స్కై బ్లూకి బ్లాక్ ఇచ్చారు.
అవును, స్కై బ్లూ వచ్చేసి బ్లాక్ వచ్చేసి బ్యాక్ ప్యారప్ చేసాము.
Okay,
Same hands same cut work లాగా వచ్చేసి వెనకేమో పాట్ నెక్ వచ్చేస్తుంది.
పాట్ నెక్ తీసుకున్నారు. ఇక్కడ ఒక బటన్, ఇక్కడ జిప్పర్ ఇచ్చారు.
అవును,
ఓకే, సో ఇది కూడా సేమ్ ప్రైస్.
Same price.
అంటే ఇవంతా ఫెస్టివల్స్ లాగా యూజ్ చేయొచ్చండి.
అవును,
మంచి రాణి పింక్కి సీ గ్రీన్ కలరు. సో ఇది ఒక కాంబినేషన్ ఉంది, ఫ్లేరీగా బాగానే ఉంటుంది గౌను.
ఫ్లేరీ అంబ్రిల్లా కట్ అండి. బోట్ నెక్ ఇచ్చేసాము, వెనక పాట్ నెక్
ఓకేనా, ఓకేనా, ఇందాకటి డిజైనే వేసుకున్నప్పుడు మనకు బాగుంటుంది. ఇది ఇలా వస్తుందండి లుక్. మన దగ్గర ఏదైనా మంచి పట్టు స్టైల్, కస్టమైజ్డ్ స్టైల్లో బాగుంది. ఓకేనా, సో నెక్స్ట్ ఇది వచ్చేసి నెట్టెడ్ మెటీరియల్.
నెట్టెడ్లోనే. ఇది మనకు వచ్చేసి 1400 అండి.
ఓకే ఓకే, 1400లో మొత్తం నెట్టెడ్ మెటీరియల్. ఇలా నెక్ ప్యాటర్న్ ఈ విధంగా ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి ఫఫీగా.
ఇలా స్లీవ్స్ వచ్చి పఫ్.
ఓకే, బ్యాక్ ఏమో unique.
Back normal unique 1400 అండి మనకి ప్రైస్.
Okay, యాంకిల్ లెంత్ వస్తుంది. అది బాగుంది.
అవునండి.
దాంట్లో కలర్స్ ఉన్నాయరా?
అందులో కలర్స్ అంటే చేయలేదండి, అంటే లాస్ట్ టైం అంటే ఫస్ట్ ఫ్యాబ్రిక్ అయి అలా అయిపోయాయి.
ఫ్యాబ్రిక్ ఉందా? ఓకే,
మళ్ళీ కస్టమర్స్ అడిగారని జస్ట్ ఒక పీస్ అయితే రెడీ అయింది.
ఇది రెడీమేడ్ అమ్మా?
ఇది రెడీమేడ్ అండి. మన దగ్గర ఇప్పుడు ఇలా రెడీమేడ్ కూడా తీసుకొస్తున్నాం మనం.
ఓకే ఓకే, ఎంతరా?
ఇది 3 పీస్ సెట్. ఇది 1200 అండి.
ఓన్లీ 1200.
అవునండి.
కొంచెం ఇదేంటంటే విచిత్ర సిల్క్ కైండ్ ఆఫ్ మెటీరియల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంటుంది, మంచి పండక్కి.
ఇదో మనకి దుప్పటాస్ అండి. ఇది బాటమ్కి ఇలా కింద ఇలా వచ్చేస్తుంది లెగ్స్కి.
ఓకేరా.
ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయండి. జస్ట్ నేను అంటే వీడియో లెంత్ అవ్వకుండా జస్ట్ కొన్నే చూపిస్తున్నాను.
ఓకే, కలర్స్ ఎన్ని కలర్స్ ఉంటాయిరా?
ఇందులో అంటే డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట. సేమ్ ప్యాటర్న్, ఇప్పుడు ఇది ఒక ప్యాటర్న్ కదా, సో ఇలాగా ప్యాటర్న్స్ ఉంటాయి వేరు వేరుగా.
ఓకే, సైజెస్ మా?
ప్రైజెస్ 1200 అండి ఇది.
ఇది కూడా 1200. సైజెస్ ఏమేమి ఉన్నాయి?
సైజెస్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
Medium to double XL,
Medium to triple XL కూడా ఉందండి.
triple XL కూడా ఉంది. ఇదైతే డబుల్ XL size.
ఇది XXL size.
ఓకేరా.
అండ్ అలా సైజెస్ ఉన్నాయి. జస్ట్ అంటే ఓన్లీ వన్ చూపిస్తాను అనమాట. అంటే వీడియోలు ఎంత అవ్వకుండా జస్ట్ చూపిద్దామని మన దగ్గర ఇది కూడా తీసుకొస్తున్నాము.
ఓకే అమ్మా. నెక్స్ట్ ఇదండి. ఇది కాటనరా?
ఇది కాటన్.
ఓకే, దుప్పట్టా ఏమో ఇలా వచ్చింది డ్యూయల్ టోన్లో. ఓకే, మొత్తం కూడా ఇలా చికెన్ కర్రీ స్టైల్ వర్క్ అనేది ఉందండి. దుపట్టా మొత్తం ఇలా వర్క్ ఇచ్చారు, డ్యూయల్ టోను. చెప్పరా?
ఇదిగో సేమ్ ప్రైస్ అండి మనకి 1200లోనే, Shipping additional.
ఓకే, shipping additional. Okay అమ్మా.
నెక్స్ట్ ఇది వచ్చేసి టాప్స్ అండి. ఇంకా మన దగ్గర ఇవే కదండి అంటే జస్ట్ వీళ్ళు జస్ట్ నేను కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. మన దగ్గర లెగ్గిన్స్ అన్నీ తీసుకొస్తున్నాను.
ఓకే
ఇది వచ్చేసి నార్మల్ డైలీ వేర్ టాప్స్ ఉంటాయి కదా మనకి.
ఓకేనా.
ఇది 450.
450. ఇదమ్మా రేయానా?
రేయాన్ కాటన్ అండి మనకి, రేయాన్ కాటన్. ఇలా మనకి వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 450 మనకి.
ఓకే ఓకే అమ్మా. Sizes medium to double XL.
అవునండి, అన్ని సైజెస్ ఉంటాయి దీంట్లో.
Okay.
జస్ట్ అంటే నేను జస్ట్ నార్మల్ పీసెస్ చూపిస్తాను. M, XL, double XL, triple X, up to triple XL ఉంటుంది.
ఇదమ్మా ప్రైస్?
సేమ్ అండి,
రేయాన్ కాటన్లో స్లీవ్స్ దగ్గర ఇట్లా ఇచ్చేసారు.
ఇలాగే 450.
ఓకేరా.
ఇవి మనకు వచ్చేసి జస్ట్ సింపుల్గా కాలేజెస్కి వేసుకుంటారా, జస్ట్ టాప్స్ కట్స్ వస్తాయి కదా, just cuts, collar neck వచ్చేస్తుంది.
okay
జస్ట్ 350 అండి మనకి ఇది.
ఓకేరా.
నెక్స్ట్ ఇది ఒకటి అండి టాప్, జీన్స్ మీద కానీ నార్మల్గా లెగ్గిన్స్ మీద వేసుకోవచ్చు.
ఓకే
జస్ట్ ఇది కూడా 350 అండి మనకి.
ఓకే ఓకే
ఇందులో కలర్స్ ఉన్నాయి, జస్ట్ కావాలంటే నాకు మెసేజ్ చేయమనండి.
ఓకేరా. మీ దగ్గర ఇమిటేషన్ నగలు కూడా ఉన్నాయన్నారు కదా, సో ఏ రేంజ్లో ఉన్నాయి?
ఓకే, అవునండి. ఇది మనకు వచ్చేసి స్టార్టింగ్ 180 నుంచి ఉన్నాయండి మనకి.
ఓకే, కొంచెం బీడ్స్.
అంటే ఇప్పుడు dresses తీసుకున్నా దాని మీద మ్యాచింగ్ లాగా తీసుకున్నాను అనమాట. సో ఇలాగా బీడ్స్ వచ్చేసి
ఇది ఎంత పడుతుందిరా? 500?
500.
ఓకే, ఇదిరా?
ఇది మనకు వచ్చేసి 900 పడుతుందండి.
ఓకే,
జస్ట్ ఇది చూడండి, జస్ట్ ఇలా జస్ట్ సింపుల్గా వచ్చేస్తుంది. dresses మీద సూపర్ ఉంటుంది అనమాట.
ఓకే, 350. ఇది అందులోనే ఇది ఇంకొక కలర్.
ఇది వచ్చేసి మనకి 480 అండి. ఇది మనకి 450.
ఇదైతే 480, ఇదైతే
అవునండి, ఇది సేమ్ దాని 350 అండి. దాని మీద అవును
350. ఓకే, అంటే ఇది 14 క్యారెట్స్ జ్యువెలరీలో వస్తుంది ఈ మోడల్ అలాంటిది.
అవునండి.
సో ఇదైతే 1450లో ఉంది. సో ఇలాంటి నగలు అయితే ఉన్నాయండి. మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఇవి.
మెసేజ్ చేయమని. ఇందులోనే వేరే కలర్ రెడ్ ఉందండి మనకి. జస్ట్
ఓకే ఓకే, ఇదైతే మీకు ఇలా కస్టమైజ్డ్ స్టైల్లో వచ్చింది.
450కి వచ్చేస్తుంది మనకి అవి.
ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి 1450 రేంజ్లో.
జస్ట్ ఇది వచ్చేసి సింపుల్గా ఉంటాయి కదండి నెక్స్ట్కి, జస్ట్ చిన్న డాలర్ వచ్చేసి జస్ట్ 180 అండి మనకి ఇది.
ఓకే, సో అలాంటి దాంట్లోనే ఇది ఒకటి స్వాన్ డిజైన్
స్వాన్ డిజైన్ సేమ్, అది కూడా సేమ్ 180 అండి.
180.
ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే అమ్మా. సో ఇవన్నీ కూడా జ్యువెలరీ అండి.
ఇవన్నీ జ్యువెలరీ అండి. నాకు కావాలంటే నేను పించేయమనండి. మనకి స్టార్టింగ్ 180 నుంచి ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఒక్కొక్కటి మీకు క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో లెంత్ అవుతుంది కాబట్టి సో ఒక్కోటి ఒక్కోటి చూపించేస్తాను.
షూర్ అండి. Thank you for watching guys.